పెన్షనర్స్కి గుడ్ న్యూస్, ఐఆర్పై కీలక ప్రకటన అనే ఒక breaking న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన ఎంప్లాయీస్కి, పెన్షనర్స్కి అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేసినా మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మధ్యంతర భృతి అని చెప్పి ఒక మెయిన్ టైటిల్ చూస్తూ ఉన్నాం. సో ఒక తాజా న్యూస్ అయితే చూస్తూ ఉన్నాం. పదవీ విరమణ చేసిన పెన్షనర్స్కి సంబంధించి అందాల్సిన ఆర్థిక ప్రయోజనాలపై సమావేశంలో కీలక నిర్ణయం తీసుకోవడమే జరిగింది. ముఖ్యంగా రావాల్సిన ఆర్థిక బకాయిలన్నీ మంజూరు చేయాలని చెప్పి నిర్ణయం అయితే చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో మనకి మధ్యంతర భృతికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం విడుదల చేస్తామని చెప్పి సంచలన హామీ అయితే ఇవ్వడమే జరిగింది. సో ఈ నేపథ్యంలో మరోసారి మనకి మధ్యంతర భృతి థర్టీ పర్సెంట్తో మనకి ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్స్కి విడుదల చేయాలని చెప్పి నిర్ణయం చూస్తూ ఉన్నాం. ఉద్యోగులకు పన్నెండవ పీఆర్సీ ఆలస్యం అవుతున్నందున మధ్యంతర భృతి ఐఆర్కి సంబంధించి విడుదల చేయాలని చెప్పి కోరడమే జరిగింది. అతి త్వరలో దీనికి సంబంధించి ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మధ్యంతర భృతి మనకి ముందుగా మనకి విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. ఆ తర్వాత మనకి ట్వెల్త్ పీఆర్సీ అయితే రాబోతూ ఉంది. సో మొత్తంగా ట్వెల్త్ పీఆర్సీకి సంబంధించి మధ్యంతర భృతికి సంబంధించి మనకి పూర్తిగా క్లారిటీగా మనకి సమాచారం ఇవ్వాలి అని చెప్పి మనకి ఉద్యోగస్తులు, పెన్షన్స్ కోరుకుంటూ ఉన్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.